Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: పిలాతు యేసు ప్రభు వారిని ఏ రాజు వద్దకు పంపాడు? ఆప్షన్ ఏ హేరోదు, ఆప్షన్ బి కైసరు, ఆప్షన్ సి ఫరో, ఆప్షన్ డి సౌలు. సరి అయిన జవాబు హేరోదు. ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదునొద్దకు ఆయనను పంపెను. హేరోదు ఆ దినములలో యెరూషలేములో ఉండెను. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనం. Have a nice day.